హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఎప్పుడు వెదర్ అప్డేట్ రావడం జరిగిందండి. తుఫాను మాత్రం దూసుకుని వస్తుంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏ ఏ జిల్లాలు ఈ యొక్క తుఫాను ముప్పుకు గురి కాబోతున్నాయి, ఏ ఏ ప్రాంతాలలో తుఫాను ప్రభావం ఉండదు, ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ను ఇచ్చారు, ఏ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను ఇచ్చారు, కంప్లీట్ వివరాలు అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే మనకు వచ్చినటువంటి లేటెస్ట్ వెదర్ అప్డేట్ ప్రకారం శాటిలైట్ ప్రిసిపిటేషన్ అంచనాల ప్రకారం ఇవాళ అరేబియా మహాసముద్రంలో, హిందూ మహాసముద్రంలో, దక్షిణ బంగాళాఖాతంలో వర్షాలు కురుస్తున్నాయి. అక్కడ నుంచి మేఘాలు ఇవాళ ఉదయం నుంచి రాయలసీమలోకి ప్రవేశిస్తున్నాయి. మధ్యాహ్నానికి అవి రాయలసీమ కోస్తాపై విస్తరిస్తాయి. సాయంత్రానికి ఆ మేఘాలు తూర్పు రాయలసీమ, దక్షిణ రాయలసీమ, కోస్తా ఉత్తరాంధ్ర వైపు వెళ్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ యొక్క మేఘాల కారణంగా రానున్నటువంటి మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వార్త తెలుపుతున్నారు. అలాగే తుఫాను పైన ప్రస్తుతం మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క విధి విధానాలకు సంబంధించి మనకు చెప్తూ ఉన్నారన్నమాట. అలాగే దీని ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలో కూడా పలుచోట్ల అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉన్నట్లు, మరికొన్ని చోట్ల వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.